మౌనంగా ఉందాం దాని తర్వాత మళ్ళీ మొదలు పెడతాం రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా మొట్టమొదటిసారిగా నా అక్క చెల్లెమ్మల పిల్లలు ఎలా చదువుతూ ఉన్నారు నా అక్క చెల్లెమ్మల పిల్లలకు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఇవ్వాలి అని అంటే ఏం చెయ్యాలి అన్న ఆలోచనలు జరిగినది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మొట్టమొదటిసారిగా నాడు నెడుతో బాగుపడ్డ గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ బడులల్లో ఇంగ్లీష్ మీడియం బడిలలో ఆరో తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్ లోనూ డిజిటల్ బోధన ఎనిమిదో తరగతికి పిల్లలు వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబులు మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడి పిల్లల చేతుల్లో బైలింగ్ టెక్స్ట్ బుక్స్ అంటే ఒక పేజీ ఇంగ్లీషు మరో పేజీ తెలుగు మొట్టమొదటిసారిగా మూడో తరగతి నుంచే పిల్లలకు టోఫుల్ క్లాసులు మొట్టమొదటిసారిగా మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్లు మొట్టమొదటిసారిగా మన పిల్లలకు ఇంగ్లీష్ మీడియంతో మొదలెడితే ఐబీ దాకా ప్రయాణం మొట్టమొదటిసారిగా జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా బడులు తెరిచేసరికే పిల్లలకు విద్యా కానుక మొట్టమొదటిసారిగా బడులలో పిల్లలకు గోరుముద్ద పిల్లలను బడికి పొమ్మే తల్లులకు గతంలో ఎప్పుడు చూడనట్టుగా పిల్లలను బడికి పోపే తల్లులకు ప్రోత్సహిస్తూ ఓ అమ్మఒడి మొట్టమొదటిసారిగా ఎప్పుడు చూడని విధంగా పెద్ద చదువులకు పెద్ద చదువులకు పూర్తి అండనిస్తూ ఏ పిల్లాడు కూడా అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు ఏ తల్లి తండ్రి తమ పిల్లల కోసము తమ చదువుల కోసం ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు అని మొట్టమొదటిసారిగా ఇంజనీరింగ్ చదువుతా ఉన్న పిల్లలకు డాక్టర్ చదువుతా ఉన్న పిల్లలకు డిగ్రీలు చదువుతా ఉన్న పిల్లలకు ఈ రోజు రాష్ట్రంలో ఏకంగా తొంభై మూడు శాతం మంది పిల్లలు ఈ రోజు పూర్తి ఫీజు రీంబర్స్మెంట్ తో ఈ రోజు జగనన్న విద్యా దీవన జగనన్న వసతి దీవన ఈ రోజు మన పిల్లలకు నా అక్క ఈ రోజు అందిస్తా ఉన్నాం మొట్టమొదటిసారిగా పెద్ద చదువులలో ఆ డిగ్రీలల్లో ఈ రోజు ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ తో ఆన్లైన్ సర్టిఫైడ్ కోర్సులను ఈ రోజు తీసుకొచ్చా ఉన్నాం మొట్టమొదటిసారిగా డిగ్రీలలో మ్యాండేటరీ ఇంటర్న్షిప్ తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతా ఉంది నేను అడుగుతా ఉన్నా ఇంతగా పిల్లల చదువుల మీద ధ్యాస పెట్టిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నా అడుగు బిడ్డ జరిగిందా అన్నా అక్కడ జరిగిందా తన తప్పు తప్పుడు జరిగిందా చెల్లెమ్మా జరిగిందా అక్క చెల్లెమ్మలకు తోడుగా అక్క చెల్లెమ్మలకు అండగా గతంలో ఏ ప్రభుత్వము కూడా నా అక్క చెల్లెమ్మలు ఎలా ఆ అక్క చెల్లెమ్మల కుటుంబాలు ఎలా ఉన్నాయని ఏ రోజు ఆలోచన చేయలేదు మొట్టమొదటిసారిగా చరిత్రను మారుస్తూ నా చెల్లెమ్మలకు అండగా నా చెల్లెమ్మలకు తోడుగా ఆ కల్లెమ్మలకు ఒక సున్నా వడ్డి నాక చెల్లెమ్మలకే ఓ చేయుత నా కల్లెమ్మలకే ఓ కాపు నేస్తాం నాక చెల్లెమ్మలకే ఓ ఈబిసి నేస్తాం నా చెల్లెమ్మల పేరిట ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు నాక చెల్లెమల పేరిట రిజిస్ట్రేషన్ అందులో కడుతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం నా అక్క చెల్లెమ్మల పేరిటే నేను అడుగుతా ఉన్నా ఇంతగా అక్క చెల్లెమ్మను పట్టించుకొని ఆ అక్క చెల్లెమ్మల కోసం ఇన్నిన్ని పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఏమన్నా గతంలో ఈ పథకాలు ఉన్నాయా అన్నా అక్క ఈ పథకాలు పథకంలో ఉన్నాయా గతంలో ఉన్నాయా రైతన్నలను మొట్టమొదటిసారిగా రైతన్నలకు అండగా ఉంటూ గతంలో ఎప్పుడు చరగని విధంగా రైతన్నలకు పెట్టుబడి కోసం సహాయంగా రైతన్నలకు రైతు భరోసా అనే కార్యక్రమం రైతన్నలకు ఉచిత పంటల బీమా సమయానికే రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ మొట్టమొదటిసారిగా పగటు పూటే తొమ్మిది గంటలు రైతన్నకు నాణ్యమైన ఉచిత విద్యుత్ గ్రామంలోనే రైతన్నలు చేయి పట్టుకొని నడిపిస్తూ గ్రామంలోనే ఓ ఆర్బికే వ్యవస్థ నేను అడుగుతా ఉన్నా ఇన్నిన్ని పథకాలతో రైతన్నను చేయి పట్టుకొని నడిపించే కార్యక్రమం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ జరిగిందా అన్నా జరిగిందా తమ్ముడు స్వయం ఉపాధికి అండగా స్వయం ఉపాధికి అండగా ఎప్పుడు కూడా రాష్ట్రంలో చూడని విధంగా ఈ రోజు సొంత ఆటోలు సొంత టాక్సీలు నడుపుకుంటా ఉన్న డ్రైవర్ అన్నదమ్ములు వాళ్ళ కుటుంబాలను వాళ్ళు పోషించుకుంటా ఉన్న వాళ్లకు అండగా స్వయం ఉపాధికి తోడిగా వాళ్లకు ఓ వాహన మిత్ర నేతన్నలకు నేతన్న నేస్తం మత్స్యకారులకు ఓ మత్స్యకార భరోసా ఫుట్పాతుల మీద కూరగాయలు అమ్ముకుంటా ఉన్నా నా అన్నదమ్ములు నా చెల్లెమ్మలు ఫుట్ పాతుల మీద ఇడ్లీలు వేస్తా ఉన్నా నా అక్క చెల్లెమ్మలు నా అన్నదమ్ములు ఎప్పుడైనా ఫుట్ పాతుల మీద అమ్ముకుంటా ఉన్న వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి వాళ్ళకి ఏదైనా మంచి జరిగిందా అన్న ఆలోచన గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మే బిడ్డ అటువంటి శ్రమజీవులకు అటువంటి కష్టజీవులకు ఓ తోడు అటువంటి శ్రమజీవులకు ఓ చేదోడు లాయర్లకు కూడా ఈరోజు ఓ లానేస్తాం రజకులకు నాయి బ్రాహ్మణులకు అందరికీ కూడా అండ నేను అడుగుతా ఉన్నా స్వయం ఉపాధి కింద తోడుగా ఉండి ఇన్నిన్ని పథకాలు తీసుకొచ్చిన పరిస్థితులు గతంలో ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ గతంలో ఈ పథకాలన్నీ ఉన్నాయా అని అడుగుతా ఉన్నాడు బిడ్డ ఉన్నాయా అన్నా తమ్ముడు అక్క ఉన్నాయా ఏ పేదవాడు కూడా వైద్యమందరి పరిస్థితి లేకి ఏ పేదవాడు ఉండకూడదు వైద్యం కోసం అప్పులు పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి రాకూడదు ఇంత తపన తపత్ర తాపత్రయం పడుతూ ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో విస్తరించిన ఆరోగ్యశ్రీ ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా ఆరోగ్యశ్రీ పేదవాడికి ఆపరేషన్ అయిన తర్వాత కూడా రెస్ట్ పీరియడ్ లో కూడా పేదవాడికి అండగా ఉంటూ ఓ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా మొట్టమొదటిసారిగా గ్రామంలోనే ఓ విలేజ్ క్లినిక్ మొట్టమొదటిసారిగా గ్రామానికే ఓ ఫ్యామిలీ డాక్టర్ మొట్టమొదటిసారిగా గ్రామంలో ఉన్న ప్రతి ఇంటిని కూడా జల్లడ పడుతూ అన్నాని ఆరోగ్యం బాగుందా అక్కాని ఆరోగ్యం బాగుందా అవ్వాని ఆరోగ్యం బాగుందా అని చెప్పి ఆ ఇంటికే వెళ్ళి టెస్టులు చేస్తూ మందులు ఇస్తూ ఆ ఇంటికే ఓ ఆరోగ్య సురక్ష నేను అడుగుతా ఉన్నా ఇంతగా పేదవాడి ఆరోగ్యం మీద ధ్యాస పెట్టిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉన్నాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మొట్టమొదటిసారిగా ఏ గ్రామాన్ని ఏ గ్రామానికి వెళ్ళి చూసినా కూడా ఆ గ్రామంలోనే ఏకంగా ఆరు వందల రకాల సేవలు అందిస్తా ఉన్న గ్రామ సచివాలయం అదే గ్రామంలో అరవై డెబ్బై ఇళ్లకు ఇంటికే వచ్చి సేవలు అందిస్తా ఉన్న ఓ వాలంటీర్ల వ్యవస్థ అదే గ్రామంలోనే ఎప్పుడు కూడా జరగని విధంగా అదే గ్రామంలోనే మొట్టమొదటిసారిగా అందుతా ఉన్న పెన్షన్ మొట్టమొదటిసారిగా ఇంటి వద్దకే రేషన్ ఇంటి వద్దకే పథకాలు ఇంటి వద్దకే పౌర సేవలు అదే గ్రామంలోనే ఓ ఆర్బీకే వ్యవస్థ రైతట్టుకొని నడిపిస్తూ అదే గ్రామంలోనే ఓ విలేజ్ క్లినిక్ మరో అడుగులు వేస్తే అదే గ్రామంలోనే నాడు నేడుతో మారిన ఇంగ్లీష్ మీడియం బడి అదే గ్రామంలోనే ఫైబర్ గ్రిడ్ అదే గ్రామానికే కడుతా ఉన్న డిజిటల్ లైబ్రరీలు అదే గ్రామంలోనే నా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఓ మహిళా పోలీస్ అదే గ్రామంలోనే నా ప్రతి అక్క చెల్లెమ్మ ఫోన్లో ఆపదలో ఉంటే చాలు ఒక బటన్ నొక్కితే చాలు ఒక దిశ యాప్ నా అక్క చెల్లెమ్మల ఫోన్లో ఆ బటన్ నొక్కిన వెంటనే పది నిమిషాల్లోనే పోలీస్ తమ్ముడు వచ్చి అక్క ఏమైందక్క అని చెప్పి అడిగే ఒక గొప్ప పరిస్థితి ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగింది నేను అడుగుతా ఉన్నా మీ అందరినీ కూడా ఈరోజు అడుగుతా ఉన్నా ఇవన్నీ ఎప్పుడైనా జరిగా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా లంచాలు వివక్ష లేకుండా పాలన ఎప్పుడైనా జరిగింది అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా ఇంటికే వచ్చే పెన్షన్ ఇంటికే వచ్చే పథకాలు ఇంటికే వచ్చే పౌర సేవలు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మీ బిడ్డ ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం మనసున్న ప్రభుత్వం ఏనాడైనా కూడా మీ బిడ్డ ఏం చెబుతూ వచ్చాడు మీ బిడ్డ ఏం చేస్తూ వచ్చాడు అంటే మీ బిడ్డ పేదవాడిని పేదవాడిగానే చూశాడు మీ బిడ్డ ఏ రోజు పేదవాడి కులం అడగలేదు పేదవాడి మతం అడగలేదు పేదవాడి విషయంలో రాజకీయాలు చూడలేదు మీరు ఏ పార్టీకి ఓటు వేశారు అని చెప్పి మీ బిడ్డ పాలనలో ఎప్పుడూ కూడా అడగలేదు మీ బిడ్డ ప్రతి పేదవాడిని కూడా ఆ పేదరికం నుంచి బయటికి ఎలా తీయాలి బయటికి ఎలా అడుగులు వేయించాలి అని మొట్టమొదటిసారిగా ఆ పేదవాడి గురించి ఆలోచన చేసి ఆ పేదవాడి భవిష్యత్ కోసం ఏం చెయ్యాలి అన్న అడుగులు పడింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే అని సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను మరో వంక మరో వంక చంద్రబాబు రాజకీయం చూడండి మరో వంక చంద్రబాబు రాజకీయం చూడండి ఊసరి వెళ్ళి రాజకీయాలు కనిపిస్తాయి చంద్రబాబు రాజకీయాలలో ఈ చంద్రబాబు బాగా ముదిరిపోయిన తొండ ఒక పక్క నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లకు రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీ పార్టీతో జత కడతాడు ఈ చంద్రబాబు మరో పక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు డ్రామాలు మొదలుస్తాడు దొంగ ప్రేమ చూపిస్తూ మరో వంక నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్న బీజేపీతోనే కొనసాగుతాడంట అదే ఎన్డీఏలోనే కొనసాగుతాడంట ఈ బాబు నేను అడుగుతా ఉన్నా ఇంత దొంగ ప్రేమ చూపిస్తూ ఇంత మోసాలు చేస్తూ ఇలాంటి డబుల్ బాజీ రాజకీయాలు చేసే వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవరైనా ఉంటాడా అని అడుగుతా ఉన్నా మీ బిడ్డ చెప్తా ఉన్నాడు నేను చెప్తా ఉన్నా ఆరు నూరైనా అయినా కూడా నాలుగు శాతం రిజర్వేషన్ మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు ఇది మీ జగన్ మాట ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట మరి చంద్రబాబు ఇలా మోడీ గారి సమక్షంలో మోడీ గారు మీటింగ్ లో ఇలా చెప్పగలడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మరి మరి వారు మైనారిటీ రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెప్పినా కూడా ఇంకా ఎందుకు ఈ చంద్రబాబు ఎన్డీఏలో కొనసాగుతా ఉన్నాడు అని అడుగుతా ఉన్నాడు మీ జగన్ మీ బిడ్డ ఆ చంద్రబాబు ఇక్కడే నేను చెప్తా ఉన్నా మైనారిటీల రిజర్వేషన్ అంటే చాలు రాజకీయాలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి ఇక్కడే అందరికీ కూడా అర్థమయ్యేదానికి మీ అందరికీ మీ అందరి సమక్షంలో ఒక్క విషయం చెప్పదలుచుకున్నా ఇది ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా ఇక్కడ నుంచి నాలుగు శాతం రిజర్వేషన్లు కేవలం మతం ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు కానే కావు ముస్లింలలో కూడా ఉన్నత వర్గాలకు ఈ రిజర్వేషన్లు అందించడం లేదు వర్తించడం లేదు